హాయ్ అండి. ఏ మసాలాలు వాడకుండా ఎండు రొయ్యలు టమాటాలతో చాలా టేస్టీ కర్రీ అయితే ఈరోజు చూసేద్దామండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోద్ది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలానో చూద్దాం రండి. ఇదిగోండి, రొ ఎండు రొయ్యలు అయితే తెచ్చుకోవాలి. అవి తెచ్చి వాటికున్న ఇదిగోండి చూపిస్తున్న విధంగా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత పెద్ద రొయ్యలు అయితే తెచ్చుకొని, పెద్ద రొయ్యలు అయితే టేస్ట్ బాగుంటాయండి. ఇక్కడ వీటికి తల తోక మొత్తం తీసేయాలి. తల తోక తీసేసిన తర్వాత అలా ఉంటుందండి. చూడండి, మొత్తం జీడిపప్పులు ఉన్నట్టే ఉన్నాయి కదా. వీటిని ఇదిగోండి ఈ వేస్ట్ ఇదైతే పడేసుకోవచ్చు. కొంతమంది కారం కూడా చేసుకుంటారు వీటితోటి, నేనైతే పడేస్తున్నాను. వీటిని ఇంకా నీళ్ళల్లో వేసి ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఇట్లా పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కూరకు సరిపడా టమాటాలు, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అయితే కోస్తున్నానండి. ఇవన్నీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు నూనెలో వేసుకుందాం. ఒక కళాయి పెట్టుకొని, ఈ వీడియో ఇక్కడ క్లమ్జీగా వస్తుంది, ఒక ఫార్టీ సెకండ్స్ దయచేసి చూడండి. ఇంకా ఆయిల్ వేడయ్యాక ఏమి వేయని అవసరం లేదండి. ఆవాలు, జీలకర్ర ఇలాంటివి, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసినవి ఉన్నాయి కదండి, అవి వేసుకోండి. అవి వేసిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఉంటే వేయండి. అవి కూడా వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు కలుపుకొని ఉప్పు వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. అట్లా మగ్గిన తర్వాత చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఎండు రొయ్యలు కడిగి అయితే ఈ టమాటాల ముక్కలల్లో వేయాలి. ఇట్లా మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత పసుపు వేయాలి. రుచికి సరిపడా కారం కూడా వేసుకొని ఆ కారాన్ని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం అయితే నూనెలో మగ్గబెట్టుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. నాకైతే కూర కొంచెం గుజ్జుగా ఉంటేనే బాగుంటుందని వాటర్ అయితే తక్కువ పోసాను. మీకు చారు కావాలంటే కొంచెం ఎక్కువే పోసుకోండి. ఇంక ఇప్పుడు ఈ చారు అంతా ఇనికిపోయిన దాకా ఉడకబెట్టుకోవాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు అయితే కలుపుకోవాలండి, అడుగంటకుండా కూరని.
ఇట్లా మొత్తం చూడండి, వాటర్ చాలా వరకు ఇనికిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పది నిమిషాల తర్వాత చూస్తే కర్రీ ఇలా ఉంది. ఈ కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు ఏ మసాలాలు లేకపోయినా కానీ ఎంతో టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. కర్రీ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. అంతేనండి, బాయ్ అండి. ఇక్కడ ఫస్ట్ ముద్ద మీకే పెడుతున్నా, తినండి. Bye bye.